M nine Telugu news స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పనిచేస్తుందని, దేశంలో రైతులు పండించిన సన్నా వరికి క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ అందించిన ఘనత తమకే చెందుతుందని రాష్ట్ర నీటి పారుదల శాఖ మరియు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. శుక్రవారం కామారెడ్డి జిల్లాకు చెందిన మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి, జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు, బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, ఆగ్రోస్ చైర్మన్ కాసుల బల్రాజ్, మాజీ M L A Ravinder Reddy, Kamareddy Congress party senior నాయకుడు కైలాస్ శ్రీనివాస్లతో కలిసి యాసంగి పంట సాగు కోసం నిజాంసాగర్ నీటిని విడుదల చేశారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండలంలో నిజాంసాగర్ ప్రాజెక్టు నుండి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతులకు యాసంగి పంటలకు సాగు నీటిని ప్రధాన కాల్వ ద్వారా విడుదల చేసిన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిజాంసాగర్ ప్రాజెక్టుపై విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలోనే చరిత్రగా ఉన్న నిజాంసాగర్ ప్రాజెక్టుకు విశిష్టత ఉందని తెలిపారు. ఇటువంటి ప్రాజెక్టును సందర్శించడం సంతోషంగా ఉందని తెలిపారు. గత ప్రభుత్వం పది ఏండ్ల కాలంలో నీటి పారుదల శాఖను నాశనం చేసిందని తెలిపారు. ఒకటి ఏనుభై ఒక్కటి లక్షల కోట్ల ఖర్చుతో తెలంగాణను తాకట్టు పెట్టి రుణాలు తీసుకుని ఖర్చు చేసి సాధించిందేమీ లేదని విమర్శించారు. గత హయాంలో నిర్మించిన కాళేశ్వరం ద్వారా నామమాత్రపు పంట సాగైతే దేవాదుల, కల్వకుంట్ల, నెట్టెంపాడు, భీమాదుల, కోయిలకుంట్ల ప్రాజెక్టులు నాశనం అయ్యాయని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుండి చుక్క నీటిని వాడుకోకుండా భారతదేశంలోనే ఈసారి తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక వరి పంట పండించామని తెలిపారు. తెలంగాణ రైతులకు అభినందించారు. తాము మాత్రం తమ సిద్ధాంతం ప్రకారం తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట సాగు చేయడం లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. దీంతో పాటుగానే ఈసారి రైతులు పండించిన వరి పంట కొనుగోలులో ఎలాంటి ఆటంకం లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చేశామన్నారు. రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యంకి మూడు రోజుల్లో డబ్బులు వారి ఖాతాల్లో జమ చేశామన్నారు. గతంలో మాట ఇచ్చిన విధంగా సన్నా వారి పండించిన రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ అందించామని తెలిపారు. సన్నా వారికి బోనస్ కేవలం వానకాలం పంటకు మాత్రమే కాదని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు సన్నా వారికి బోనస్ అందిస్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్ష పార్టీ అని ఇక నుండి పంట బీమాతో పాటు సంక్రాంతి తరువాత రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. నిజాంసాగర్ నీటిని రైతులు పొదుపుగా వాడుకోవాలని, పంటలకు నీరు ఆనాఫ్ పద్ధతిలో అందిస్తామని తెలిపారు.
నాగమడుగు ప్రాజెక్టుకు తగినన్ని నిధులు ఇచ్చి త్వరలోనే పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో పాటుగానే అంతరరాష్ట్ర ప్రాజెక్టు లేండి నిర్మాణం పూర్తి కావడానికి మహారాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పనులు సాగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత పదేళ్లు అధికారంలో ఉన్న ప్రభుత్వం హయాంలో నిరుద్యోగం పెరిగితే తాము పది నెలల కాలంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. ఎన్నికల హామీలలో ఇచ్చిన మాట ప్రకారం హామీలు నెరవేరుస్తున్నామని అన్నారు. త్వరలో కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని హామీ ఇచ్చారు. వీటితో పాటుగానే ఇందిరమ్మ ఇండ్లు సర్వే ప్రారంభమైందని తెలిపారు. ఎవరేం విమర్శలు చేసిన ప్రజలు తమకు ప్రజలు ఐదు ఏండ్లు పాటు ఆశీర్వదించారని, అప్పటి వరకు తాము ప్రజలకు సేవ అందిస్తామని తెలిపారు.